Hi friends, welcome back to our channel. ఈరోజు సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద సైజ్ బీట్రూట్ని అలానే 2 క్యారెట్ ముక్కల్ని శుభ్రంగా కడిగి పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకసారి వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకొని అది కొంచెం బరుకుగా అయినాక కొన్ని వాటర్ అయితే పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకుంటే మెత్త పేస్ట్లా అయింది. దీన్ని ఒక జాలి సహాయంతో వడపోసుకోవాలి. ఈ జ్యూస్ని సర్వ్ చేసుకోవడమే అండి. పొద్దున పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఇస్తే ఎంతో హెల్దీ అండి, చాలా మంచిది. వీడియో నచ్చితే like and share, subscribe to my channel.